చంద్రబాబు ప్రభుత్వం తీరుతో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ జరిగితే పేదలకు ఉచిత వైద్యం అందడం అసాధ్యమవుతుందని మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అన్న రాంబాబు తీవ్రంగా విమర్శించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని 7వ, 12వ వార్డులో కోటి సంతకాల సేకరణలో భాగంగా నిర్వహించిన రచ్చబండ కార్యక్రమంలో నెల్లూరు పార్లమెంట్ పరిశీలకులు జంకే వెంకటరెడ్డి, మార్కాపురం ఇన్ఛార్జ్ అన్న రాంబాబు పాల్గొని మాట్లాడుతూ ప్రజలకు నాణ్యమైన ఉచిత వైద్యం అందాలంటే ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మెడికల్ కళాశాలలు నిర్మించాలి. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ఉద్యమానికి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ మద్దతు ఇవ్వాలని పేర్కొన్నారు. నాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెనుకబడిన పశ్చిమ ప్రకాశానికి చూపిన ప్రేమను గుర్తు చేస్తూ ఈ ప్రాంతానికి అదనంగా మెడికల్ కళాశాల మంజూరు చేయగా వెలుగొండ ప్రాజెక్టును జాతికి అంకితం చేసి ప్రజల పట్ల ఉన్న అనుబంధాన్ని చాటి చెప్పారని తెలిపారు. చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మెడికల్ కళాశాలలను తన అనుచరులకు అప్పగించేందుకు పీపీపీ విధానం తెచ్చారు. ఇది ప్రజాహితానికి విరుద్ధమైన దుర్మార్గ చర్యని మండిపడ్డారు. ఈ సంతకాల సేకరణ పార్టీలకు అతీతంగా జరుగుతోందని, ప్రైవేటీకరణ వలన ప్రజలకి కలిగే నష్టాన్ని అర్థం చేసుకుని ప్రతి ఒక్కరూ దీన్ని అడ్డుకోవాలని పిలుపునిచ్చారు. 66 ఏళ్ల పాటు మెడికల్ కళాశాలలను ప్రైవేటు వారికి అప్పగిస్తే ఈ ప్రాంత ప్రజలు భవిష్యత్తులో కూడా ఉచిత వైద్యం కోసం ఒంగోలు, గుంటూరు, కర్నూలు ప్రాంతాలకు వెళ్లాల్సిందే. పేదలకు ఉచిత వైద్యం ఎలా అందుతుందని ప్రశ్నించారు. ఈ ఉద్యమం ఈ తరానికి మాత్రమే కాక భవిష్యత్ తరాల కోసమని అందరూ స్వచ్ఛందంగా పాల్గొని వైద్య రంగాన్ని కాపాడాలని అన్న రాంబాబు పిలుపునిచ్చారు.
ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బ్రిటిష్ కాలం నుండి ఇప్పటి వరకు ఉన్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలు 12 మాత్రమే. అందులో 7 జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు 7 ఉన్నాయి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 వచ్చినాయి. అన్నీ కలిపి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలు 12 మాత్రమే. మొట్టమొదటి కాలేజీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు 96 సంవత్సరాల ముందు, అంటే 1923లో మొదలుపెట్టినారు. 96 సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో ఉన్నది ప్రభుత్వ మెడికల్ కాలేజీలు 12 మాత్రమే. ఈ 12 మెడికల్ కాలేజీల్లో చంద్రబాబు నాయుడు గారు ఒక్కటన్నా పెట్టింది ఉందా అని చూస్తే ఒక్కటి పెట్టిన పాపాన పోలే. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు చంద్రబాబు నాయుడు గారు 14 సంవత్సరాలు 3 సార్లు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించినాడు. కానీ పేద బడుగు బలహీన వర్గాల ప్రజల బిడ్డల చదువు కోసం, మధ్యతరగతి కుటుంబాల బిడ్డల కోసం చదువు కోసం ఏర్పాటు చేయాల్సిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కానీ, ప్రజలకు ప్రభుత్వ పరంగా ఉచితంగా అందాల్సినటువంటి ఆ వైద్య సేవలు కానీ అందించేదానికి ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయకపోవడము దుర్మార్గమైతే, అంతకన్నా పెద్ద దుర్మార్గంగా ఆయన జగన్ తెచ్చినటువంటి కాలేజీల్ని ఈయనకు కావాల్సిన వాళ్లకు, చంద్రబాబు నాయుడు గారికి కావాల్సిన ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేయడం అనేది ఇంకా దురదృష్టకరమైంది, దుర్మార్గకరమైంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ప్రభుత్వ పరంగా ఇప్పటి వరకు మనకేదన్నా వైద్యం కావాలంటే గుంటూరుకో, ఒంగోలుకో, కర్నూలుకో, విజయవాడకో, హైదరాబాద్కో పోతా ఉన్నాం. అదే మార్కాపూర్ కేంద్రంగా ఆ ప్రభుత్వ వైద్య కళాశాల, దానికి అనుబంధంగా ఉండేటువంటి ఆసుపత్రి వస్తే ఎవరము ఎక్కడికి పోవాల్సిన పనిలే. కరెక్ట్గా ఎక్కడ మార్కాపూర్ టౌన్లో నుంచి 10 నిమిషాల్లో హాస్పిటల్లో ఉంటాం. అదే అక్కడికి పోవాలంటే 2.5 గంట పడుతుంది, గుంటూరు పోవాలంటే 4 గంటలు పడుతుంది. ఈ లోపల పేషెంట్ యొక్క పరిస్థితి ఏమైందో తెలియదు. చదువుకునేటువంటి బిడ్డలకు కూడా కోట్ల రూపాయలు ఉంటే ఇప్పుడు కూడా రష్యాకో, చైనాకో, అమెరికా పోయి చదువుతున్నారు. కానీ లేనటువంటి బిడ్డలే కదా ఈరోజు ప్రభుత్వం మీద ఆధారపడింది. వాళ్ళకు విద్యను దూరం చేస్తూ ఉన్నారు, ప్రజలకు వైద్యాన్ని దూరం చేస్తూ ఉన్నారు. దీన్ని వ్యతిరేకించండి అని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా.